వ్యాయామ పోటీల్లో, బాడీ బిల్డింగ్లో ఎంతో మందిని జాతీయ క్రీడాకారులుగా తీర్చిదిద్ది వారికి మంచి భవిష్యత్తు బాటలు వేస్తున్న గొప్ప వ్యక్తి డాక్టర్ సవలాపురపు రాజారావు అని పలువురు ప్రముఖులు కొనియాడారు. పెదగంట్యాడ దుర్గానగర్లో ఉన్న సత్య హెల్త్ కేర్ జిమ్లో రాజారావు జన్మదిన వేడుకలు అభిమానుల నడుమ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ జాతీయ క్రీడాకారుడు, ఇండియా టీమ్ కోచ్ మరియు Indian body building referee doctor Rajarao జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. సొంతంగా జిమ్ పెట్టి ఎంతో మంది క్రీడాకారులని తయారు చేసి వారి ఉజ్వల భవిష్యత్తుకి పునాదులు వేస్తున్న రాజారావుని ప్రత్యేకంగా అభినందించారు. భవిష్యత్తులో ఇటువంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ముప్పై సంవత్సరాల క్రితమే బాడీ బిల్డింగ్లో మిస్టర్ ఇండియా టైటిల్ కొట్టిన మొదటి క్రీడాకారుడు డాక్టర్ రాజారావు అని గర్వంగా చెప్పారు. ఈ కార్యక్రమంలో గంట్యాడ గురుమూర్తి, మార్తపూడి పరదేశి, సంపూర్ణ కెల్లాని, ముసలయ్య, కోన చిన్న అప్పారావు, గంట్యాడ గోవింద, గోందేశ్ రాము, రాజు తదితర వ్యాయామశాల క్రీడాకారులు పాల్గొన్నారు.
డాక్టర్ రాజారావు గారు బర్త్డే సందర్భంగా మరి ఈరోజు ఆయనకి
ఇందులో వస్తుంది, రికార్డ్ అవుతుంది.
జిమ్లో
రికార్డింగ్ అవుతుంది.
ఒక ఘనమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు ఏర్పాటు చేసినటువంటి జిమ్ ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆయన ఎప్పుడు మిస్టర్ ఆంధ్ర మూడు సార్లు మిస్టర్ ఆంధ్రగా టైటిల్ సంపాదించి ఒక ఉన్నతమైనటువంటి ఈరోజు అంతర్జాతీయ క్రీడాకారునిగా, అంతర్జాతీయ రిఫరీగా మరి మంచి ప్రవీణత తీసుకొచ్చినటువంటి రాజారావు గారికి మరి చుట్టుపక్కల ప్రాంతంలో పెదగంట్యాడ గ్రామంలో స్థాపించినటువంటి ఈ బాడీ బిల్డింగ్ జిమ్ను ఈరోజు ఒక పెద్ద జిమ్గా తయారు చేసి మరి దీనికి ఒక బ్రాంచ్లు కూడా పెట్టి, అదేవిధంగా ఒక మంచి ఎక్విప్మెంట్ కూడా ఏర్పాటు చేసి, మిషనరీ ఎక్విప్మెంట్ కూడా ఏర్పాటు చేసి మరి అందరు కూడా ఇక్కడ యువకులకు ఒక ప్రోత్సాహం ఇచ్చి ముందుకు నడిపిస్తూ వారందరినీ కూడా మంచి క్రీడాకారులుగా తీర్చిదిద్దినటువంటి రాజారావు గారిని మన అందరం కూడా అభినందించాలి. మరి దానిలో భాగంగానే మరి ఈరోజు ఆయన చేతుల మీదుగా చాలామంది ఇవాళ అనేకమైనటువంటి పరిశ్రమల్లో ఉద్యోగాలు కూడా తీసుకున్నటువంటి ఉన్నారు. వెనకాల ఇప్పుడు ఇక్కడే ఇక్కడే కొంతమంది ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు. రైల్వేలో కానీ, స్టీల్ ప్లాంట్లో కానీ, పోర్ట్లో కానీ అనేకమైనటువంటి క్రీడాకారులు తయారు చేసి వారిని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టి ఈరోజు రాజారావు గారు ఒక డాక్టరేట్ కూడా తీసుకున్నారు. డాక్టరేట్ తీసుకొని ఈరోజు.
నా జన్మదిన శుభ సందర్భంగా వచ్చిన క్రీడాకారులు, అతిథులు, ప్రతినిధులు, స్నేహితులు, స్నేహాభిలాషులు అందరికీ కూడా నా జన్మదిన సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ జన్మదినం అనేది అంటే మానవుడు జన్మించడం గొప్ప కాదు, మరణించడమే గొప్ప అనేది గ్రంథం వివరిస్తుంది. అలాగే మరణం వరకు మనం ఏం చేసామో అనేది అది పరలోకమును ఈ భూమి మీద చేసింది కూడా అక్కడ మనకి ఉంటుంది. అందుకే ఈ జన్మదినం నేను జరుపుకోవడానికి కారణం ఏంటంటే, మనం అందరము ఒక వేదిక మీదకి రావాలని, మనందరం ఒక అందముల్లాగా ఉండాలని, మనం అందరము ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉండాలని నాకు ఎప్పుడు కూడా ఆకాంక్షతో నేను సేవా కార్యక్రమాలేమి ఆ చర్చిల్లో, నాకు దయాల్ నగర్లో చర్చ్ ఆఫ్ క్రైస్ట్ క్రీస్తు సంఘం ఒక సంఘం ఉంది. దానిలో నేను సభ్యుడిగా ఉంటున్నాను. అలాగనే పెద్దగంటల్లో నాకు మాకు సహకరించిన మా కుటుంబ సభ్యులు అందరూ కూడా నాకు సహకరించి ఇక్కడ స్థలాన్ని ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి అనేక మంది క్రీడాకారులు, ఇప్పుడు వెయిట్ లిఫ్టింగ్ చేసిన కుర్రోడు కామన్వెల్త్లో కామన్వెల్త్కి వెళ్ళాడంటే అంత ప్రత్యేకమైన స్థానం మన దేశంలో ఎవరికి దొక్కదు. అలాగా తరుణ్ అనే వ్యక్తి ఆ కామన్వెల్త్లో ఆడాడు, నేషనల్ మెడల్ కొట్టాడు, ఇంటర్నేషనల్ కూడా వెళ్తాడు కుర్రోడు, పద్దెనిమిది సంవత్సరాలు అయినా రానున్న భవిష్యత్తులో.
రారాజు వ్యాయామండలి వ్యవస్థాపకుడు, కోచ్, ప్లస్ అలాగే ఎన్నో ఈ బాడీ బిల్డింగ్ మీద ఆయనకి మంచి పేరు వచ్చింది. అలాగనే ఈయన వచ్చేటప్పుడు ఈయన బాడీ బిల్డింగ్ చేసేటప్పుడు మేము చిన్న చిన్న పిల్లలు ఆయన చేసిన కండలు వాటిని చూసి చాలా ఇంప్రెస్ అయ్యేవారు. అలా మేము కూడా అలాగే అవ్వాలని చిన్నప్పటి నుండి అనుకునేవారు. ఆ టైంలోనే ఎనభై ఐదు ఎనభై ఆరులోనే మిస్టర్ ఆంధ్ర సంపాదించి ఆ రోజుల్లోనే మంచి పేరు తెచ్చుకున్న రాజారావు గారికి అలాగే ఈ ప్రాంతంలో రావడం మంచి సూపర్గా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ప్రాంతం కూడా బాడీ బిల్డింగ్ చిన్నప్పటి నుండి మేము చూస్తున్నాం. చాలా మంది ఆయన కింద చాలా మంది శిష్యులు తయారయ్యారు. తయారయ్యి ఈ రోజు జాబులు అవి సంపాదించుకున్నారు. అలాగనే ఇప్పుడు కూడా కుర్రోళ్ళు కూడా మంచి కోచింగ్ ఇచ్చి మంచి మంచి ఎక్విప్మెంట్ తయారు చేసి ఎంతసేపు డబ్బు కోసం కాకుండా ఏదో చేయాలి, ఏదో చెందాలి, ఏదో కుర్రోళ్ళకి ఉపయోగపడేది చేయాలి, అందరితో పోటీ పడాలి అనే పోటీతత్వం ద్వారా మంచి జిమ్ ఏర్పాటు చేసి అందరినీ యువకులు తయారు చేసి ఈ విధంగా చేస్తున్న రాజారావుకి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి.
వెళ్ళాం. అక్కడికి మిలిటరీలో పనిచేసినటువంటి వాళ్ళు జీపులు వేసుకుని వచ్చారు. వీళ్ళెవరు మిలిటరీ వాళ్ళు దిగారు, ఎవరి కోసం దిగారు అనుకుంటే డాక్టర్ రాజారావు గారి గురించి. ఏంటంటే ఆయన మా గురువు గారిని ఒక్కొక్కరు కండలు తిరిగిపోయి ఉండాలి. ఏటి బాబు అని అంటే మేము రాజారావు గారి శిష్యులు అని చెప్పి వచ్చి పూల బొక్కలు అవి ఇచ్చి సన్మానించి ఘనంగా చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే ఒక విద్య అనేది గురువుని ఎప్పుడు కూడా మర్చిపోలేము. ఫర్ ఎగ్జాంపుల్ ద్రోణాచార్యుడు అర్జునుడికి విద్య నేర్పాడు. మహాభారతంలో అర్జునుడిని మనం ఎంతో గొప్పగా చెప్పుకుంటాం, గురువు ద్రోణాచార్యుని చెప్పుకుంటాం. అలాగే రాజారావు గారి దగ్గర ఎవరైతే శిష్యరికం పొంది అనేకమైనటువంటి ఉద్యోగాలు చేసుకొని అనేకమైన మెడల్స్ సంబంధించి మిస్టర్ ఆంధ్ర అనిపించుకొని మిస్టర్ యూనివర్స్ ఇంకా వేరే విధంగా అనిపించుకున్నారో వాళ్ళంతా కూడా ఈ రోజున మొన్న తమ్ముడు ఒక తమ్ముడు కూడా మమ్మల్ని పిలిచాడు. ఏం పేరు మన సూర్యం మన అప్పుడే డబుల్ అతను పిలిచాడు. ఆయన కరాటేలో నిష్ణాతుడు, వ్యాయామం నిష్ణాతుడు. ఒకటే చెప్పాడు, నాకు సార్ ఎన్ని చేసుకున్న రాజారావు నా గురువు అని చెప్పాడు. ఇటువంటి ఎంతో మంది శిష్యులు తయారు చేసి ఈ రోజున మరి ఈ యొక్క పెదగంటి అనే గ్రామంలో మరి అందరూ సహాయ సహకారాలతో ఎంత ఉన్నతమైనటువంటి ఒక వ్యాయామాన్ని ఏర్పాటు చేసి చాలా మంది విద్యార్థులు తర్ఫీదు చేసి పేరెన్నిక చేసిన రాజారావు గారు అందరూ అభినందనీయులు.